సంపూర్ణ భగవద్గీత ప్రధమ అధ్యాయము. కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము. నలభై ఒకటవ శ్లోకము. సంకరో నరకాయవై కులఘ్నాం కులస్య చ పత్తని పితహరో హేషాం లుప్త పిండోదయక్రియా. అవాంఛనీయ సంతానాభివృద్ధి వంశముకు వంశాచారముకు నష్టము చేయు వారిరువురికి నిశ్చయముగా నరక జీవితము ప్రాప్తించును. పిండోదశ క్రియలు పూర్తిగా నిలిపివేయబడుట చేత అట్టి అధర్మ వంశములకు చెందిన పితరులు పతనము చెందుదురు. భాష్యము: కర్మకాండకు సంబంధించిన విధులననుసరించి వంశంలోని పితరులకు నియమానుసారము పిండోదకములతో కూడిన పితృతర్పణలు అవసరము ఉండును. విష్ణు ఆరాధనతో ఈ పిండోదయక క్రియలు జరపబడును. ఎందుకనగా విష్ణు భగవానునకు సమర్పించిన ఆహారమును ప్రసాదముగా స్వీకరించుట ద్వారా సమస్త పాప ఫలములు నశించును. కొన్నిసార్లు పితరులు వివిధ రకముల పాపఫలమును అనుభవిస్తూ ఉండవచ్చును. మరికొన్నిసార్లు వారికి మరలా స్థూల దేహం లభింపక భూత ప్రేతములుగా సూక్ష్మ దేహములోనే బలవంతముగా నిలిచిపోవలసి ఉండవచ్చును. ఏమైనను వారి సంతానమైనందున వారికి భగవత్ ప్రసాదమును అర్పించగలిగినచో ఆ పితరులు భూత ప్రేత జీవితము నుండి మరియు ఇతర దుర్భర జీవన పరిస్థితుల నుండి విడుదల పొందగలుగుదురు. పితరులకు అట్లు సహాయము చేయుట కూడా ఒక స్వంశాచారం. నిజమునకు భక్తియుక్త సేవలో నెలకొనిన వారు అట్టి కర్మకాండలను తప్పక నిర్వహించవలెను. కానీ భక్తియుక్తి సేవలో నెలకొనిని వారు అట్టి కర్మలను చేయాల్సిన అవసరం లేదు. కేవలం భక్తి యుక్త సేవలో నెలకొనుట ద్వారా మానవుడు తమ వేలాది పితృదేవతలను వారు అనుభవించు అన్ని రకముల దుఃఖముల నుండి వారికి విముక్తులు చేయగలుగును. ఈ విషయమే శ్రీమద్భాగవతంలో చెప్పబడును. దేవార్షి భూత భూత ప్రస్థానం పితృణాం న కింకరో నయామృణీ చ రాజన్ సర్వాత్మనాయ శరణం శరణ్యం గతో ముక్తునం పరిహృత్యో కర్తుం. సర్వధర్మములను విడిచి ముక్తి నొసగేటి ముకుందుని పాదారవిందములను ఆశ్రయించిన వాడు మరియు తాను చేపట్టిన భక్తి మార్గమున పూర్తి శ్రద్ధను కలిగినట్టి వ్యక్తికి దేవతల పట్ల, ఋషుల పట్ల, కుటుంబము పట్ల, పితృదేవతల పట్ల ఎట్టి రుణము గాని బాధ్యతలు గాని ఉండవు. దేవాది దేవుని భక్తియుక్తి సేవ ద్వారా అట్టి బాధ్యతలన్నీ సహజముగానే సమకూరును.
నలభై రెండవ శ్లోకము. దోషైరేతై కులఘ్నాం వర్ణ సంకరకారకై ఉత్సద్యన్యే జాతి ధర్మ కులధర్మచ్చ శాశ్వత. అట్టి దోషములచే వంశాచారములు నశింపజేసి అట్లు అవాంఛనీయ సంతానముకు కారణమగు వారి పాపకర్మల చేత అన్ని రకముల కులధర్మములు మరియు జాతి ధర్మములు నాశనములగును. భాష్యము. మానవుడు తన చరమగమ్యమైన మోక్షమును సాధించున్నట్లుగా సనాతన ధర్మము లేదా వర్ణాశ్రమ ధర్మము చేత నిర్దేశించబడినట్లుగా సమాజములోని నాలుగు వర్ణముల వారికి జాతి దర్శనాలతో పాటుగా కులధర్మాలు కూడా నిర్ణయించబడెను. కనుకనే సనాతన ధర్మ సాంప్రదాయముకు భంగము కలిగించు బాధ్యత రహితులైన సంఘ నాయకుల చేత సంఘములో ఆందోళనకర పరిస్థితులను ఏర్పడుతుండెను. అందుకు ఫలితముగా జనులు తమ జీవిత లక్ష్యమైన విష్ణువును విస్మరించుదురు. అట్టి నాయకులు అంధులుగా పిలువబడుదురు. అంతేకాకుండా అట్టి వారిని అనుసరించు జనులు నిశ్చయముగా కలతలకు గురికాక తప్పదు. నలభై మూడవ శ్లోకము. ఉత్సన్న కుల ధర్మానాం మనుష్యానాం జనార్దన నరకే నియాతం వాసో భవితిత్యన శుశ్రుమా. ఓ కృష్ణ జనార్దన, కులధర్మములు నశించిన వారు శాశ్వత నరకలోక నివాసులగుదురు. నేను గురు శిష్య పరంపరాగతము విని ఉంటిని. భాష్యం. అర్జునుడు ఇక్కడ తన వాదముకు తన సొంత అనుభవమును కాకుండా ప్రామాణికుల వచనములను ఆధారం చేసుకొనెను. ఇదే వాస్తవ జ్ఞానమును పొందుటకు సరైన మార్గము. అదివరకే వాస్తవ జ్ఞానములో స్థితుడైనట్టి వారి సహాయము లేనిదే ఎవరునూ వాస్తవ జ్ఞానం ముఖ్యాంశంగా గ్రహించలేరు. మరణముకు ముందే ఒక వ్యక్తి తాను చేసిన పాపకర్మలమును ప్రాయశ్చితము చేసుకొను విధానము వర్ణాశ్రమ విధానములో చెప్పబడెను. నిత్యము పాపకర్మములోనే మునిగినట్టి వ్యక్తి ఈ ప్రాయశ్చిత్తమనే విధానమును తప్పక వినియోగించుకోవలెను. అలా చేయనిచో అతడు తన పాపకర్మ ఫలితము తప్పక నరకలోకపాలై దుర్భర జీవితము పొందవలసి వచ్చును. నలభై నాలుగవ శ్లోకము. అహోబత మహత్తాపం కర్తుం వ్యవస్థితా వయం యాద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యత. అహో ఎంత విచిత్రము! ఘోరమైన పాపకర్మాలను చేయుటకు మేము సిద్ధపడుతుంటిమి. రాజసుఖమును అనుభవింపవలెను కోరికతో స్వజనమును వధింపగోరుతుంటిమి. భాష్యము. స్వార్థపూరితుడైన వ్యక్తి తన సొంత సోదరుని, తండ్రిని లేదా తల్లిని కూడా వధించు పాపకార్యముకు పూనుకోవచ్చును. ప్రపంచ చరిత్రలో అట్టి సంఘటనలు అనేక ఉదాహరణలు కలవు. కానీ భగవద్భక్తుడైన అర్జునుడు సదా నీతి మార్గం నెరిగి అట్టి పాపకార్యములు జరగకుండా జాగ్రత్త వహించును.
నలభై ఐదవ శ్లోకము. యది మమ ప్రతీకారమా శస్త్రం శస్త్రం ప్రాణాయ ధార్తరాష్ట్ర రణే హన్యుంస్తేం క్షేమతరం భవేత్. ఒకవేళ శాస్త్రధారులైన ధృతరాష్ట్రుని పుత్రులు నిరాయుధుడు మరియు ప్రతీకార చేయనివాడు అయినా నన్ను రణరంగంలో వధించినచో అది నాకు క్షేమకరమే కాగలదు. భాష్యము: క్షత్రియ యుద్ధ ధర్మమును అనుసరించి నిరాయుధుని మరియు యుద్ధం చేయగోరని శత్రువును ఎదుర్కొనరాదు. అది నియమము. ఒకవేళ ఏదైనా అట్టి అసందర్భమైన పరిస్థితి ఏర్పడి తన శత్రువు తనతో యుద్ధము చేయదలిచినను తాను యుద్ధము చేయరాదని అర్జునుడు నిశ్చయించుకొనెను. ప్రతిపక్షం వారు ఎంతటి సమరోత్సాహంతో ఉండినను విషయమును అతడు పరిగణించలేదు. భగవంతుని మహాభక్తుడగుట చేత కలిగినట్టి అతని కోమల హృదయము చేతనే అట్టి లక్షణములన్నీ ఏర్పడెను. నలభై ఆరవ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్తార్జున సంఖ్యే రథోపవస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానస. సంజయుడు పలికెను, అర్జునుడు రణరంగమున అట్లు పలికిన తన ధనుర్బాణములను పక్కకు పడవేసి దుఃఖముచే కల్లోలితమై మనస్సు కలవాడై రథము చ రథమున చతికిలబడెను. భాష్యము: శత్రు సైన్యంలోని పరిస్థితిని వీక్షించినప్పుడు అర్జునుడు రథములో నిలుచుని ఉండెను. కానీ అతడు శోకము చేత పూర్తిగా దుఃఖ నిమగ్నుడై ధనుర్బాణములు పక్కకు పడవేసి కూర్చుండిపోయెను. అట్లు దయ మరియు కోమల హృదయము కలిగిన భగవంతుని భక్తియుక్తి సేవలో నెలకొనినట్టి మానవుడే ఆత్మజ్ఞానము పొందుటకు అర్హుడగును. శ్రీమద్ భగవద్గీతలోని కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము అను మొదటి అధ్యాయముకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము.